శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్ మేమే చేసామని చెప్తుంది సబ్బర్ స్కూల్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టాము ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది పడుగుపాట్లో రోడ్ ఒకటి వేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి పొడవుపాటు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్న అట్లాగే చేయించమన్నా చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయే చేశాడు నాకు వేలు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంట్రల్ లైటింగ్ జరిగింది దానికి ఈ మహత్తారు ఇగ్రేషన్ కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృష్ణ చెప్పింది సిగ్గుండ కొద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్లే నవ్వుకుంటున్నారు ఏ మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేరు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి గుచ్చిరీటి పాడంలో పర్సంటేజీలో ప్రసన్నంట అవినీతిలో ప్రసన్న పీజీ బిహెచ్డీ చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది ఊరికే బాగలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకి ఎప్పుడు పోయినా అది కూడా తెలుసు ఆమె చేతుల మీదగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ నీ దగ్గర పెట్టుకోలేదు నన్ను భరించలేక నీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్నాన్ని పిలుస్తారు అక్కారు పిలుస్తారు దగ్గరకు తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలభై రెండు శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను ఆరు సార్లు గెలిచాను నుంచి తొమ్మిది తొమ్మిది సార్లు నేను ఒకటే అడుగుతున్నా సరే నేను పిహెచ్డీలో అవినీతిని నేర్చుకున్నాను మీదేది తల్లి రేణుగంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాను తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్లో పిహెచ్డీ చేశావు శివరకు మా గుట్ట లేవు కూడా పిహెచ్డీ నేర్చుకున్నావు అది ఏంటంటే పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద పెట్టదు అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దాంట్లో ఉన్న మజ దేంట్లో ఉంటుంది తెస్తాం అవసరమైతే తెస్తాం నాకు అని కుమార్ యాదవ్ గారికి ఇదే మాకు ఉదయం వేస్తే కాదు అప్పు దొరకదు దాన్ని తంటారు పట్టవచ్చు దాంట్లో తప్పేమంది మళ్ళా తిరిగి కట్టచ్చు కదా చెక్ చెక్కిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్ ఆగ్రాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను ఒప్పించోడు ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరు కట్టగానే అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కుపచ్చిన అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చేసి ఉండేవాడు ఈ బోరు బాబాగా పడిపోయాడు ఈయన చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సుదత్తులో ఈయన గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటాను అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళింది ఎవరు చెప్తే అది మాట్లాడడం ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం అప్పు చేశాం నా కొడుకు వర్క్ వచ్చింది అప్పు చేశాం పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు సహాయం చేశారు చడపతి గారు సహాయం చేశారు పచ్చపాల్ రాధన్న సహాయం చేశాడు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి నాకు సహాయం చేశాడు నరసింహమ్మ నాకు సహాయం చేశాడు నా కొడుక్కి వర్క్ వస్తే నేనే స్వయంగా వీళ్ళందరికీ ఫోన్లు చేసి సహాయం చేయండి వాడు ఫస్ట్ వర్క్ లో దిగుతున్నాడు రైల్వేస్ లో ఒక వర్క్ వచ్చేది రజతి నలుగురు పార్ట్నర్స్ మనసూర్ మూర్ రెడ్డి గారు కూడా వేసిపాడు ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు మాసాను కదా వాడికి ఏదైనా బిల్స్ మళ్ళీ ఇచ్చేస్తారు అందరికి వాడే చూసుకుంటాడు అప్పులు చేయింది ఎవరమ్మా నీకు అప్పు చేయలేదు అప్పుడు ఈ ప్రభాకర్ రెడ్డి నాతో చలపతితో రజతితో చాలా సార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు అప్పు ఎవరైనా చల్లించమ్మా కానీ నువ్వు పిడిచిడీలో చేసినటువంటి ఘనత ఎవరో చేయలేకల్లేదు నీ చరిత్ర ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రబాబు ప్రసాద్ రెడ్డి గారు చెప్పగలిగిన సత్యం నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్తారు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని గిట్టిస్తుందంటే అది దిక్కిస్తారు నన్ను చరపతిని ప్రెస్ మీట్ మాట్లాడిన వాళ్ళు అది భాష కాదు కోవరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ తాగేసి వచ్చి నన్ను తిట్టారు నాయకు తెగొడతారంట ప్రెస్ కూడా ఏంటి ఇక్కడ సపోర్ట్ వాసన వస్తుందని చెప్పి కూడా అనుకున్నారు ముందు తాగేసి వచ్చి దిక్కిస్తా ఉంది డబ్బులు ఇస్తుంది ఇవి రాజకీయాలు కాదు ఎలక్షన్స్ వరకే రాజకీయాలు కొట్టుకుంటాం తిట్టుకుంటాం అరుచుకుంటాం విమర్శలు చేసుకుంటాం ఇప్పుడు పదకొండు నెలలైంది సంవత్సరం అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారమ్మా చదువుతాయి విజయాన్ని అడిగితే ఏ భాష మాట్లాడతారు గుచ్చిలో మీరు నాలుగవ తేదీ చాలా బాగా చేశాం వెన్నుపోయింది నెల్లూరు జిల్లాలో మంది నంబర్ వన్ అని చెప్పారు ఇంటెలిజెన్స్ దాంతో గుచ్చిరెడ్డి కోణంలో పర్యటిస్తా ఉంది ఎంత కోపం వచ్చేసింది వాళ్ళే చెప్పాడంటే తెలుగుదేశం వాడు అమ్మా కోరు కనబడడం లేదు అన్ని పరకాయలే కనపడుతుంది నచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు చేసింది నన్ను ఎందుకు అంత కోపం దీనికి రాజకీయాల్లో పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగిపోవాలి ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ అర్థం కానిపరు ఇప్పటికీ చెప్తున్నా వద్దమ్మా ఆవేశాలు వద్దో అదృష్టం ఉంది ఈ వియములు మిమ్మల్ని గెలిపించాయి పది మందికి సహాయం చేయండి నియోజకవర్గానికి మంచి పేరు తెలియదు అంతే తప్ప ఆ మాటలేంది ఆ భాష ఏంది ఆ పిట్టడంంది ఓ ఊరు నియోజకవర్గం చరిత్ర ఏంది గంట చాలా మంచి మనసున్నవాడు అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి మనసున్నవాడు ఒప్పుకోవద్ద అందరూ మర్చుకుంటాం ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఏడ ఏడగలవాడ కూడా అది రాజకీయం అంటే ఏంది ఆ భాష ఏంది నువ్వు ఎక్కడుండేవి కానీ సంవత్సరాల క్రితం ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఎప్పుడు అతన్ని మాన హింసం పెట్టుబడి ఉంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాయి అతను పొందుకున్నాడన్నా ప్రభాకర్ అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిజంలో అన్న సరిపోతావు బయట ఎక్కడ దగ్గర లేపేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజులు నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నివచ్చు అనుకుంటున్నారు నీకు మంచి తెలివితే ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుకోవేవా ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నీ ఆస్తి కోసం నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నానికి రెండు సిట్టింగ్ అయ్యాయని మన దగ్గర ఇన్ఫర్మేషన్ చేసినా చేస్తారు నడవంత్రపు శ్రీ రాజమత కదా చేసినా చేస్తారు అయినా ఇవన్నీ ఆపు మీ వాళ్ళ చేత తాగి మమ్మల్ని తిట్టడం మంచిది కాదు రాజకీయాల్లో ఎలక్షన్స్ అప్పుడు రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరూ స్నేహితులే అభివృద్ధి పనులు చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభినందిస్తాం ఎమ్మెల్యే కూడా ఇటువంటి పనులు మారుపడి మంచి ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయనకు భారీ కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాత ఎన్ని బలే మా మనుషుల్లో ఉంటాయి పాత ఆయన ఎమ్మెల్యే